Jubileehills by-elections వచ్చినాయి కదా, సో బీఆర్ఎస్ పార్టీ క్యాంపెయినింగ్ ఎలా జరుగుతుంది?
క్యాంపెయినింగ్ బ్రహ్మాండంగా ఉన్నది. ఇప్పుడు అందరూ జూబ్లీహిల్స్ ఎలక్షన్ అంటే ఖాళీ జూబ్లీహిల్స్ కాన్స్టిట్యున్సీ గురించి ఎదురు చూస్తలేదు. రాష్ట్రంలో ముఖ్యమంత్రి, మాజీ ముఖ్యమంత్రి, సీఎం, మాజీ సీఎం మన కేసీఆర్ గురించి రాష్ట్రంలో రావాలని కేసీఆర్ గురించి ఎదురు చూస్తున్నారు. అందరికిట ఈరోజు పల్లెలకి వెళ్ళి జూబ్లీహిల్స్ వచ్చి ప్రచారం ఎందుకు చేస్తున్నారు అంటే ఖాళీ 2 సంవత్సరాల కోసం ఈ ఎలక్షన్ గురించి కాదు, కేసీఆర్ రావాల్సిన టైం వచ్చింది, కంపల్సరీ వస్తాడు. 100% ప్రతిపక్షానికి డిపాజిట్లు ఇట రావు. ఎందుకంటే పల్లెల నుంచి వచ్చి మొత్తం మోసపోయి గోసపడుతున్నారు ఇప్పుడు ఊర్లలో. కాబట్టి కేసీఆర్ గురించి అందరు ఎదురు చూస్తున్నారు. 14 తర్వాత బరాబర్ కేసీఆర్ మళ్ళా ఇక్కడ జెండా ఎగరడం పక్క జూబ్లీహిల్స్ లో. ఇక్కడ నుంచే రాష్ట్రంలో ఎలక్షన్లు అడవిడి స్టార్ట్ అవుతుంది. అతి కొద్ది రోజులలోనే కేసీఆర్ గారు సీఎం కాబోతున్నారు, ఇది పక్క.
ఇప్పుడు మాగంటి సునీత గారికి ఎలాంటి అనుభవం లేదు రాజకీయాలు, ఒకవేళ వస్తే ఎలా పరిపాలిస్తుందా అని అంటున్నారు, దాని గురించి ఏమంటారు?
ఎలాంటి అవగాహన లేదనే తప్పు. ఎందుకంటే వాళ్ళ భర్త 3 సార్లు ఎమ్మెల్యేగా చేసిర్రు. ఇంట్లో ఇద్దరు మా భర్త భార్యలు కలిస్తేనే అనుకొని మాట్లాడి ఆమె ఎంత సున్నితమైన మనసు అంటే ఈ కాన్స్టిట్యున్సీలో మేము ప్రచారానికి బయలుదేరినప్పుడు చెప్తారు, ఒకవేళ గోపీనాథ్ గారి ఇంట్లో లేనప్పుడు ఆమె కూర్చొని అందరికీ వాళ్ళ అవసరాలు ఒకవేళ ఆయన అందుబాటులో లేనప్పుడు రాసుకొని మరి గోపీనాథ్ గారికి చెప్పి ప్రజల కష్టాలను దగ్గరుండి చూసిన వాళ్ళు కాబట్టి ఆమె ఇప్పుడు బరిలోకి దిగుతుర్రు. ఆమె పనితీరు ఎలా ఉంటుందో రాష్ట్రంలో నెంబర్ 1 ఎమ్మెల్యే కాబోతుర్రు. ఆమె అందరికిట చూస్తారు కొద్ది రోజులలో.
ఇంకొకటి అన్న, ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ఏదైతే ఉందో అది రౌడీ షీటర్ టికెట్ ఇచ్చింది అంటారు, దాని గురించి ఏమంటారు?
ఇక మేము అది చెప్పలేము, ఎందుకంటే మేము బయటకు వెళ్ళి వచ్చినాం, అది ఎట్టున్నో తెలియదు. కాకపోతే మంచి అభ్యర్థి మా కేసీఆర్ గారు నిలబెట్టడం జరిగింది. అందరు కూడా ఆమె కోసం వెంటుండి ఒక ఆడబిడ్డకు అన్నదమ్ములకి ఇంటుండి నడిపించి భారీ మెజార్టీ తోటి గెలిపించాలని ఈ రోజు ఊర్ల నుంచి రావడం జరిగింది. 100% భారీ మెజార్టీ తోటి మాగంటి సునీత గారు విజయం సాధించబోతున్నారు.
ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ గట్టి పోటీ ఏది ఇస్తుంది అనుకుంటున్నారు అన్న?
ఏది గిట్ట పోటీలో లేదండి వాస్తవానికి చెప్పాలంటే. కాకపోతే ఏంటంటే గ్రౌండ్ స్థాయి పోయేసరికి అందరికీ ఇట కేసీఆర్ మళ్ళా రావాలి. రాష్ట్రం 10 సంవత్సరాలు వెనుకబడిపోయింది, 2 ఏళ్ళు ఖాళీ అవకాశం ఇస్తే 10 ఏళ్ళు వెనుకబడిపోయింది. కాబట్టి కేసీఆర్ గురించి ఎదురు చూస్తున్నారు ప్రజలు. గ్రౌండ్ స్థాయిలో చిన్న చిన్న పిల్లల కాడికి వెళ్ళి పెద్ద పెద్ద ముసలోళ్ళ దాకా కేసీఆర్ రావాలి అనే దాని మీద అందరికీ సిద్ధాంతానికి రెడీ ఉన్నారు, కట్టుబడి ఉన్నారు. కాబట్టి 100% 14 తారీఖు తర్వాత పులి తీత బరిలోకి కేసీఆర్ విజయ డంక అవుతారు. ప్రతిపక్షాలకు డిపాజిట్ గిట్ట రావు, అది చూస్తారు మనం 14 తారీఖు తర్వాత.
బీఆర్ఎస్ ఎంత మెజార్టీతో గెలుస్తుంది అంటారు?
దాదాపు 1,00,000 మెజార్టీ తోటి గెలవబోతుంది జూబ్లీ హిల్స్ ఎలక్షన్ లో. ఇక్కడ నుంచే స్టార్ట్ అవుతుంది తెలంగాణ రాష్ట్రంలో వాడివేడి ఎన్నికలు. ఎందుకంటే వీటి నుంచి కంటిన్యూ ఉంటాయి ఎలక్షన్లు. ఏవైతే కొంచెం డిస్క్వాలిఫై అయ్యేటోళ్ళు కొంతమంది ఎమ్మెల్యేలు ఉన్నారు, ఇక స్టార్ట్ అయింది తెలంగాణ రాష్ట్రంలో. అతి తొందరలోనే ముఖ్యమంత్రి సీఎం కేసీఆర్ కాబోతున్నారు, అది అందరికీ చూస్తారు రాష్ట్రంలో.